Hi guys, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ Fish eggs ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు ఫిషెస్ని తీసుకుంటాం కానీ ఎగ్స్ అయితే ఎప్పుడూ రావు. ఈ బంగారు తీగ చేప ఉంటుంది కదా, ఆ ఫిష్లో అయితే కొంచెం ఎగ్స్ ఎక్కువగా ఉంటుంటాయి, చూసి తీసుకోవాలి. మేము ఎక్కువగా లైవ్ ఫిష్ తీసుకుంటాము. లైవ్ ఫిష్ తీసుకున్నప్పుడు ఇలా ఎగ్స్ ఉన్న ఫిష్ని అడిగితే చూసి ఇస్తారు. మిగతా ఫిషెస్ అయితే తెలీదు. ఈ బంగారు తీగ ఫిష్కి అయితే ఎగ్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ టైం ఫిష్ తీసుకుంటే ఇలా ఎగ్స్ అయితే వచ్చాయి. ఈ ఎగ్స్ని ఎలా చేయాలో కూడా నాకు తెలీదు. చాలా వరకు ఎగ్స్ అవి వచ్చినప్పుడు పులుసు మరుగుతున్నప్పుడు లాస్ట్లో వేస్తారు. ఈ తొందరగా కుక్ అయిపోతాయి కాబట్టి ఎగ్స్. ఫిష్ ఎగ్స్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ఈ ఫిష్ ఎగ్స్ని ఫ్రై చేసి పిల్లలకి పెడితే చాలా మంచిది. కంటి చూపు అనేది చాలా బాగుంటుంది. విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ ఈ కూడా ఉంటుంది ఈ ఫిష్ ఎగ్స్లో. పెద్ద సైజు ఫిష్ తీసుకుంటే ఇలా ఎగ్స్ అనేవి చాలా ఎక్కువ వస్తుంటాయి. వాటిని ఇలా ఫ్రై చేసుకుని తింటే చాలా మంచిది. ఫ్రై ప్యాన్ తీసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తీసుకున్న ఎగ్స్ క్వాంటిటీని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాతనే ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ని యాడ్ చేసినప్పుడు ఇవన్నీ బాగా పడతాయి. ఎగ్స్ని బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఎగ్స్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. లైవ్ ఫిష్ ఎగ్స్ ఇవి. ఎగ్స్ని యాడ్ చేసిన తర్వాత బాగా కలపకూడదు, లేదంటే విడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగా ఉడికించుకోవాలి. లిడ్ పెట్టేసుకోవాలి. త్వరగా ఉడికిపోతాయి, లోపల లోపల కూడా కుక్ అవ్వాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఎగ్స్ అనేవి పీసెస్లా వస్తాయి. ఎగ్ పరోటా ఎలా చేసుకుంటామో అలా వస్తాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత వీటిని ఒకసారి టర్న్ చేసుకుని రెండు వైపులా ఉడికించుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఎగ్స్ బాగా ఉడికిపోయాయి. వీటిని ఇలా ఉంచేసుకున్నా ఓకే, లేదంటే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల లోపల కూడా ఎగ్స్ బాగా కుక్ అవుతాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ఎగ్ ఫ్రై తినడానికి అయితే చాలా బాగుంటుంది. లోపల కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎగ్స్ అనేవి బాగా కుక్ అయ్యి. ఎగ్స్ అనేవి ఇలా డైరెక్ట్గానే ఉడికించుకోవాలి, వాటర్లో వేసి ఉడికించకూడదు. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అలానే ఉంటాయి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఈ విధంగా చేసుకున్న ఎగ్ ఫ్రైని అయితే డైరెక్ట్గా తింటే చాలా బాగుంటుంది. పప్పుచారుతో కానీ రసంతో కానీ సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎగ్స్ బాగా కుక్ అయిన తర్వాత ఒక స్పూన్ హోమ్ మేడ్ గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. దీనివల్ల కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఎగ్స్ విడిపోకుండా ఇలా కలుపుతూ ఉండాలి. లిడ్ పెట్టేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఎగ్స్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఎగ్స్ ఉడికాయో లేదో చెక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. మరీ ఎక్కువసేపు కుక్ చేసుకోకూడదు, ఎందుకంటే ఎగ్స్ అనేవి గట్టిపడిపోతాయి. ఈ ఎగ్స్ ఫ్రై అనేది తినడానికి సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా కుక్ చేసుకుంటే ఎగ్ ఫ్రై అనేది చాలా బాగుంది. Fish eggs fry అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే.
ఇది guys nutritional food fish eggs ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చుతుంది తప్పకుండా. మళ్ళీ మళ్ళీ ఇలా చేసుకుని తినాలనిపిస్తుంది. చాలా బాగుంటుంది రెసిపీ అయితే. ఫిష్ పులుసు రెసిపీ నేను చాలాసార్లు చేశాను, అందుకే దీన్ని వీడియో తీయలేదు. చేపల పులుసు చేసేటప్పుడు ముందుగా పులుసు అనేది చేసేసుకోవాలి. తర్వాతనే రైస్ కుక్ చేసుకుని వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. రైస్ తోటి ఎగ్స్ ఫ్రై తినేటప్పుడు పప్పుచారు ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది guys tasty tasty fish eggs తోటి ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. కిడ్స్కి ఇలా చేసి పెట్టండి, చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. మా కిడ్స్ అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం తింటున్నారు, చాలా నచ్చింది. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.